ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, ఇది నీ వరకు వచ్చిందంటే నా సందేశం ఉంది కాబట్టే బిడ్డ జన్మలో ఇది వదలకు. ఈ అదృష్టం వదిలితే తిరిగి మళ్ళీ నువ్వు జన్మించాల్సిందే తప్ప జాగ్రత్తగా తొందరపడి ఈ సందేశాన్ని విను. ఇది కేవలం నీ కోసం మాత్రమే నేను పంపిస్తున్న సందేశం అని చెప్పి దుర్గమ్మ తల్లి మనకు ఏదో చెప్పాలి అనుకుంటుంది. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం బిడ్డ. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కూడా కొట్టదు అని చెప్పి అంటారు, కొట్టదు అని కూడా అంటారు. అదేవిధంగా నా సందేశం అనేది నీ చెవిన పడుతుంది అంటే దానికి కారణం కేవలం నా యొక్క ఆజ్ఞ అనేది ఉండబట్టే. నువ్వు నా దర్శనం చేసుకోవాలి అన్నా, నా గుడికి రావాలి అని అన్నా, నా యొక్క సన్నిధానంలో నువ్వు అడుగు పెట్టాలి అన్నా పూర్తిగా నువ్వు నా యొక్క కరుణ ఉంది కాబట్టే వినగలుగుతున్నావు, నా దర్శనాన్ని నువ్వు చేసుకోగలుగుతున్నావు బిడ్డ. ఇప్పుడు ఈ సందేశం అనేది నీ వరకు వచ్చింది అంటే నిజంగా నీకు ఈ రోజు నుంచి కొత్త జీవితం అనేది మొదలవుతుంది కాబట్టే ఈ సందేశం అనేది నీ వరకు వచ్చింది. అంతేకాకుండా ఈ రోజుతో నీ కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి కాబట్టే ఈ సందేశం నీ వరకు వచ్చింది. నీ జీవితంలో ఈ రోజు నుంచి బాధలు, దుఃఖాలు, అవమానాలు అన్నీ కూడా, డిప్రెషన్, మనశ్శాంతి లేకపోవడం, అనారోగ్య సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం, ఒత్తిడి ఇవన్నీ కూడా నీ నుంచి పూర్తిగా దూరం కావాలి కాబట్టే నీ జీవితంలో ఆనందాలు, సంతోషాలు అడుగు పెట్టాలి కాబట్టే ఈ యొక్క సందేశం నీ వరకు వచ్చింది. అర్థమైంది కదా? ఇప్పుడు ఈ సందేశంలో ఉండే ఆంతర్యం నువ్వు పూర్తిగా గ్రహించాలి అని చెప్పి నువ్వు అనుకుంటే వీడియోని చివరి వరకే చూడు, అప్పుడే నీకు పూర్తిగా తెలుస్తుంది. ఆ యొక్క సందేశంలో ఉండే ఆంతర్యాన్ని నువ్వు గ్రహించాలి అంటే కనుక ఇప్పుడు చెప్పే కథని చివరి వరకు విను, అప్పుడే తెలుస్తుంది. ఒక ఊరిలో ఒక సాదాసీదా మామూలు వ్యక్తి ఉన్నాడు. అయితే అతను ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ బాధతోటి మనశ్శాంతి లేకుండా మద్యానికి బానిసై అన్నీ కోల్పోయి ఇటు కుటుంబాన్ని సరిగ్గా పట్టించుకోకుండా బాధ్యత అనేది లేకుండా తన యొక్క జీవితం దుఃఖంతో గడుపుతూ ఉంటాడన్నమాట. చూసిన వారందరూ కూడా అతన్ని చూసి వీడు చాలా దురదృష్టవంతుడు, ఎప్పుడూ కూడా భార్యా బిడ్డలు వేధించుకుంటూ బ్రతుకుతాడు, ఇటువంటి వాడు ఉంటేనే పోతేనే అని చెప్పి అనుకుంటూ ఉంటారన్నమాట. అయితే వాడికి అన్నీ తెలుస్తున్నాయి. జనాలు అనుకునే మాటలు, కుటుంబం పడే బాధ, భార్య యొక్క బాధ, బిడ్డల యొక్క బాధ అన్నీ అర్థమవుతున్నాయి. తనని తాను మార్చుకోవాలి అని చెప్పి అనుకుంటున్నాడు. కానీ అతని చేతిలో ఏది కూడా తన వల్ల కావడం లేదన్నమాట. ఒకరోజు ఏం చేస్తాడు అంటే, ఆ ఊరిలో ఉన్న ఒక గురువుగారు, ఆయన చాలా పెద్ద వివేకవంతుడు, చాలా జ్ఞాని, ఎన్నో గ్రంథాలను పఠించిన వారు, జీవితం అంటే పరిపూర్ణ వివరణ తెలిసిన వ్యక్తి అన్నమాట. అటువంటి వారిని చూడాలి అన్నా, అతని మాటలు వినాలి అన్నా ఒక అదృష్టం ఉండాలి. ఏ జన్మలో ఏ అదృష్టం చేసుకున్నాడో కానీ ఆ జ్ఞానిని అనుకోకుండా కలిశాడన్నమాట. కలిసి తన యొక్క బాధలు, కష్టాలు, అసలు నాకు జీవితంలో సంతోషం అనేది లేదు స్వామి, అసలు నేను పుట్టిందే బాధల కోసమా, నేను ఏం పాపం చేశాను, ఎవరికి ఏ అన్యాయం చేశాను, నా దగ్గర డబ్బు నిలవడం లేదు, ఇటు కష్టపడలేకపోతున్నాను, కష్టం చేయలేకపోతున్నాను, ఇటు అందరూ కూడా నన్ను చూసి ఎగతాళి చేస్తున్నారు, తిడుతున్నారు, విజ్ఞానం చేస్తున్నారు, భార్య బిడ్డలు కూడా నన్ను అసమర్థుడిలాగా చూస్తున్నారు, ఒక నరకంలాగా అనిపిస్తుంది, ఒక్కొక్కసారి నాకు చనిపోవాలి అని కూడా అనిపిస్తుంది అన్నమాట అని చెప్పి ఆ బాధతోటి కష్టాలు తీరికే మార్గాన్ని చెప్పు స్వామి అని చెప్పి అడిగేసరికి ఆ స్వామి నవ్వుతాడన్నమాట. నవ్వి అతన్ని చూసి ఏం బాధలు ఏం కష్టాలు నీకు అని చెప్పి అడుగుతాడన్నమాట. అడిగేసరికి ఏంటి స్వామి, నన్ను చూస్తే మీకు కూడా ఎగతాళిగా అనిపిస్తుందా, విజ్ఞానంగా అనిపిస్తుందా, మీరేంటి నవ్వుతున్నారేంటి, నన్ను చూసి నేను ఏం తప్పు చేశాను అని చెప్పి నవ్వుతున్నారు, నా కష్టాలు మీకు కథల్లాగా అనిపిస్తున్నాయి అని చెప్పి అంటాడన్నమాట. అనేసరికి అసలు నీకు ఏం కష్టాలు ఉన్నాయి, నీకు ఏం సమస్యలు ఉన్నాయి, ఈ యొక్క మానవ జన్మకు అర్థం నీకు తెలుసా, సంతోషంగా ఎలా బ్రతకాలో నీకు తెలుసా, బాధల నుంచి ఎలా దూరం అవ్వాలో తెలుసా, అసలు కష్టాలు ఎందుకు వస్తాయో తెలుసా, కష్టాలు రాకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలో తెలుసా, మరి బంధాలు బంధుత్వాలు అంటే ఏంటో తెలుసా, వాటి నుంచి ఎలా తప్పించుకోవాలో తెలుసా, లేదా వాటిని బాధ్యతగా ఎలా తీసుకోవాలో తెలుసా. నేనైతే జీవితం పట్ల చాలా క్లియర్గా ఉన్నాను. నా మైండ్ అంతా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. నేను ఏది ఆశించను, ఏది కోరుకోను, ఏది కూడా నాకు అవసరం లేదు. నాకు ఏ బంధాలు లేవు, ఏ బంధుత్వాలు లేవు. నేను ఒంటరి సన్యాసిని కాబట్టి నా జీవితంలో నాకు సంతోషాలు ఆనందాలు అనేవి ప్రత్యేకించి తేవాల్సిన అవసరం లేదు. ఏదైతే భగవంతుడు ఇస్తాడో అదే సంతోషంగా నేను స్వీకరిస్తాను అని చెప్పి ఆ యొక్క గురువు ఆ వ్యక్తితోటి చెప్తాడన్నమాట. ఆ వ్యక్తి నాకు ఏం అర్థం కావడం లేదు, మీరు ఏం చెప్తున్నారో కూడా నాకైతే తెలియడం లేదు అని అంటే అప్పుడు గురువు ఈ మాటలు అంటాడన్నమాట. నాయన, ఉన్న జీవుల్లో కల్లా కూడా మనిషి జీవితం అనేది చాలా గొప్పది. ఉన్న జంతువుల్లో కల్లా మనిషి కూడా ఒక జంతువు లాంటి వాడే. కానీ ఈ యొక్క మనిషి అనే జంతువుకి భగవంతుడు మాటలు ఇచ్చాడు, తన యొక్క పని తాను చేసుకునే తెలివితేటలను ఇచ్చాడు, బాధల నుంచి తప్పించుకునే యొక్క సామర్థ్యాన్ని ఇచ్చాడు, కష్టాలు రాకుండా చూసుకునే తెలివితేటలను కూడా ఇచ్చాడు. మరి ఇన్ని ఇచ్చిన మనిషికే ఇన్ని బాధలు ఏ అంటే ఏవి కూడా వేటికైతే జంతువులు ఉన్నాయో వాటికి మాటలు రావు, వాటిని ఎవరు పనిలో పెట్టుకోరు, అవి సొంతంగా పని చేసుకోలేవు, అవి చాలా చాలా దారుణమైన స్థితిలో బ్రతుకుతూ ఉంటాయి. మనం చూసినట్లయితే కానీ మానవ జీవితం అలా కాదు, మానవ జీవితం విలువగా బ్రతుకుతుంది. కాబట్టి నీ యొక్క కష్టాలకు, బాధలకు, కర్మలకు అన్నింటికీ కూడా పూర్తి బాధ్యుడివి నువ్వే అని చెప్పి ఆ గురువు చెప్తాడన్నమాట. చెప్పి నేను నీకు 2 రోజుల సమయం ఇస్తున్నాను, ఈ 2 రోజుల సమయంలో నువ్వు నా ఆశ్రమంలో ఉండు, నీకు 2 కాగితాలు ఇస్తాను. ఈ 2 కాగితాల్లో ఒక కాగితం మీదేమో నీ యొక్క కష్టాలు రాయి, మరొక కాగితం మీదేమో నీ యొక్క సంతోషాలు రాయి. అప్పుడు నీ జీవితం ఏంటో నేను పూర్తిగా తెలుసుకోగలుగుతాను, నీ సమస్యలకు మార్గాలను చెప్పగలుగుతాను అని చెప్పి చెప్తాడన్నమాట. అయితే ఈ రాయడం విషయంలో ఎటువంటి కంగారు పడద్దు, నిదానంగా ప్రశాంతంగా కూర్చుని, నీకు చాలా సమయం ఉంది, 2 రోజులు కాకపోతే ఇంకో 2 రోజులు ఎక్స్ట్రా తీసుకో, 3 రోజులైనా తీసుకో, కానీ నువ్వు క్లియర్గా రాయాలి, ఏవి సంతోషాలు నీకు, ఏవి బాధలు అని చెప్పి ఆలోచించుకుని జాగ్రత్తగా రాయాలి అని చెప్పి చెప్తాడన్నమాట. ఇంకా సరేనని చెప్పి ఆ 2 కాగితాలు తీసుకుని ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళి, గురువు అంటే అది ఒక గురుకులశాల కదా, ఆ గురువు కింద చాలామంది శిష్యులు ఉంటారు కదా, వారందరినీ కూడా అతను గమనిస్తాడు. అందరూ కూడా ఎటువంటి టెన్షన్ ఉండదు, వారి జీవితంలో ఎటువంటి భయం ఉండదు, రేపటి గురించి ఆలోచన ఉండదు. చక్కగా అందరూ నిద్రలేస్తున్నారు, పడుకుంటున్నారు, ధ్యానం చేసుకుంటున్నారు, కావలసినంత వరకు వండుకుంటున్నారు, అవసరమైతే భిక్షాటన చేసుకుంటున్నారు. ఆ భిక్షాటన చేసుకోగా వచ్చిన ఒక ముద్ద తింటున్నారు, కమ్మగా చెట్లు కింద కూర్చుంటున్నారు, నలుగురు కలిసి నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ జీవితం చాలా చాలా క్రమశిక్షణగా ఉంటుందన్నమాట. ఒకరోజు అంతా వారి జీవితాన్ని పరిశీలిస్తాడు. అతను పరిశీలించగా రెండో రోజు గురువు చెప్పిన మాటలు గుర్తొచ్చి ఒక కాగితం తీసుకుని కాగితం మీద తన యొక్క దుఃఖాలు రాస్తాడు. ఒకరోజు, మరొక రోజేమో తన యొక్క సంతోషాలు రెండో కాగితం మీద రాస్తాడన్నమాట. ఇక మూడో రోజు గురువు గారి దగ్గరికి వెళ్ళి అతను వెళ్ళి నుంచుంటాడన్నమాట. నుంచుంటే సరే, మొదట నువ్వు రాసుకొచ్చావు కదా, నీ యొక్క బాధలు కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి రాసిన కాగితాన్ని నాకు ఇవ్వు, అది చదువుతాను ఫస్ట్ అని చెప్పి అది చదువుతాడన్నమాట.
అతనే చదవమంటాడు. యాక్చువల్గా అయితే ఆ వ్యక్తే చదవమంటాడు. అందులో మొదటిది ఏంటి అంటే కనుక, నా యొక్క ఫ్యామిలీ అంటే నా యొక్క కుటుంబంలో ఉన్న అన్నదమ్ములు, స్నేహితులు, లేదా నేను చిన్నప్పటి నుంచి నాతో ప్రయాణించిన వారు, నా కళ్ళ ముందున్న వారు, వీరందరూ కూడా నాకంటే ధనవంతులుగా మారారు. బాగా డబ్బున్న వాళ్ళు అయ్యారు. వారికంటూ ఒక ప్రత్యేకమైన స్టేజ్ని ఏర్పరచుకోగలిగారు. ఒక ప్రత్యేకమైన విలువని సంపాదించుకోగలిగారు. నేను మాత్రం ఎప్పుడూ కూడా పేదరికంలోనే ఉంటున్నాను. ఇంకా నాకు అప్పులు కూడా ఉన్నాయి. ఎక్కువగా విశ్రాంతిని తీసుకుంటూ ఉంటాను. ఎదుటివారితో నన్ను నేను పోల్చుకుంటూ ఉంటాను. ఇదే నాలో బలహీనత అని చెప్పి ఉంటుందన్నమాట. అంటే తన యొక్క కుటుంబంలో అందరూ ధనవంతులు. అతను ధనవంతుడు అవ్వలేకపోవడానికి, అతను పేదరికంలో ఉండడానికి అతను అప్పులు చేస్తూ ఉంటాడు. ఎక్కువగా విశ్రాంతిని కోరుకుంటూ ఉంటాడు. ఎదుటివారితో పోల్చుకుంటూ ఉంటాడు. అతను ఇట్లా, ఇతను అట్లా అని చెప్పి పోల్చుకుంటూ ఉంటాడు. ఇది నా సమస్య అని చెప్పి మొదటి పాయింట్గా రాస్తాడన్నమాట. ఇక రెండవ పాయింట్గా ఏంటి అంటే కనుక, పక్కింటి వారు ఆస్తులు అంటే ఎక్కువగా ఆస్తులు సంపాదించుకొని, అంతేకాకుండా నాకేమో ఆస్తులు అనేవి అస్సలు లేవు. నేనేమో తక్కువ పని చేస్తూ ఉంటాను. అంతేకాకుండా నా దగ్గర అసలు జీరో డబ్బులు అనేవి ఏవి ఉండవన్నమాట. అంతేకాకుండా నేను చెడు స్నేహాలు అనేవి చేస్తూ ఉంటాను. ఇది కూడా నా యొక్క సమస్య. ఇక మూడవది, నా భార్య అనారోగ్యంతో గత కొంతకాలం నుంచి బాధపడుతూ ఉంది. నా భార్యకు సరైన వైద్యం చేయిస్తే నా భార్య ఆరోగ్యం అనేది కుదుటపడుతుంది. తను ఆరోగ్యవంతురాలుగా అవుతుంది. కానీ నాలో ఉన్న దురాలోచన ఏంటి అంటే కనుక, నా భార్య ఆరోగ్యం ఇలాగే క్షీణించి క్షీణించి తను చనిపోతే మరొక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుని నా జీవితాన్ని సంతోషంగా గడపచ్చు అనే స్వార్థం కూడా నాకుంది. కాబట్టి అతను అంటే ఆవిడికి నేను వైద్యం చేయించడానికి వెనకాడుతున్నాను. ఇది నా సమస్య. ఇక నాలుగో సమస్య ఏంటి అంటే కనుక, నేను రోజంతా కూడా ఏ పని చేయకుండా డబ్బును ఎక్కువగా ఎలా సంపాదించాలి, ఏ పని చేయకుండా లాభాలు ఎలా రావాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాను. మద్యానికి కూడా అలవాటు పడిపోయాను. మద్యంకి కూడా నా దగ్గర డబ్బులు ఉండవు. కాకపోతే వారి దగ్గర వీరి దగ్గర అప్పులు తెచ్చుకుంటూ ఉంటాను. ఆ మద్యం తాగకుండా ఉండలేకపోతున్నాను. ఇది నా సమస్య అని చెప్పి ఈ నాలుగు సమస్యలు అతనైతే రాస్తాడన్నమాట పేపర్ మీద. ఇక ఆ తర్వాత అవన్నీ విన్న తర్వాత అవన్నీ చదివేటప్పుడు అతను చేస్తున్న తప్పులకి, అతను పడుతున్న సమస్యలకు, అతను అనుభవిస్తున్న కష్టాలన్నింటికీ కూడా అతనే కారణమని చెప్పి అతను గ్రహిస్తాడు అన్నమాట. ఇక్కడ అతనికి ఒక టర్నింగ్ పాయింట్ ఏంటి అంటే కనుక, అతను పేదరికంలో ఉండడానికి, మిగతా వాళ్ళందరూ ధనవంతులుగా ఉండడానికి అతను ఎక్కువగా విశ్రాంతి తీసుకోవడం, అప్పులు చేయడం, ఎదుటివారితో పోల్చుకోవడం అని అతను గ్రహిస్తాడు. పక్కింటి వారికి ఆస్తులు ఎక్కువగా ఉంటున్నాయి, నా దగ్గర ఏమీ ఉండట్లేదు, దానికి కారణం నేను అసలు పనే చేయను, చెడు స్నేహాలు చేస్తూ ఉంటానని కూడా తెలుసుకున్నాడు. తన భార్య అనారోగ్యంగా ఉంటుంది, దానికి కారణం తను వైద్యం చేయించలేకపోవడం, తనకి మరొక పెళ్లి చేసుకుందామనే ఒక దురాశ ఉండడం, అది కూడా అతని తప్పే అని చెప్పి అతను తెలుసుకుంటాడు. నాలుగవది ఏంటి అంటే కనుక, రోజంతా ఏ పని చేయకుండా ఉంటాను, నేను దానితో పాటు మధ్యాహ్నం కూడా అప్పులు చేసి మరీ సేవిస్తాను, ఇది నా దురలవాటు అని చెప్పి తెలుసుకున్నాడు. అవన్నీ తెలిసి అవును గురువుగారు, నాకు అర్థమవుతుంది, ఇది చదువుతూ ఉంటే వీటన్నిటికీ కారణం కూడా నేనే కదా, మరి వీటన్నిటినీ కూడా మార్చుకుంటేనే కదా నా జీవితం బాగుపడుతుంది, ఇదంతా సత్యమే కదా, నాకు తెలుస్తుంది గురువుగారు అని చెప్పి చెప్తాడన్నమాట. అలా చెప్పిన వెంటనే ఇలా గ్రహించడమే మానవుని యొక్క ధర్మం, ఇలా గ్రహించగలిగే శక్తి ఉన్నవాడే ఉత్తముడు, ఇలా తెలుసుకుని మారిన వాడే నిజమైన మనిషి అని చెప్పి చెప్తాడన్నమాట. ఇక అంతేకాకుండా నేను ఎప్పుడైతే ఈ యొక్క ఆశ్రమంలో అడుగు పెట్టానో గురువుగారు ఈ యొక్క 2-3 రోజుల్లో చాలా సంతోషకరమైన వాతావరణాన్ని చూశాను, చాలా మనశ్శాంతిని అనుభవించాను, నిస్వార్థమైన జీవితాన్ని చూశాను, ఒక క్రమశిక్షణ అంటే జీవితం పట్ల ఏంటి అని చెప్పి నేర్చుకున్నాను. ఇప్పుడు నా జీవితంలో ఉండే సంతోషాలు కూడా నేను చెప్తాను. ఈ పేపర్ మీద రాసుకుని వచ్చినవి వినండి. అందులో మొదటిది, నా జీవితంలో ఉన్న సంతోషం నా కుటుంబం, నా భార్య, నా బిడ్డలు, వీరే కదా నాకు ప్రపంచం. వీరితో ఉంటే సంతోషంగా ఉండగలుగుతాను కదా. నా మంచి కోరుకునేవారు వీరే కదా. నా తల్లిదండ్రులు, నా భార్య, నా బిడ్డలు వీరే కదా. వీరు నా పక్కనే ఉంటే నాకు కొండంత బలం కదా. ఇది నా సంతోషమే కదా. ఇక రెండవది, నేను కష్టపడి పని చేయగలను, కానీ కష్టపడి పని చేయడానికి ఇన్ని సంవత్సరాలు బద్దకించాను. ఇక అలా చేయను. కష్టపడి పని చేసి నేను కూడా మహాత్ముడనే, నేను కూడా మంచివాడినే అని చెప్పి నలుగురిలో పేరు తెచ్చుకుంటాను. అంతేకాకుండా మీ శిష్యుణ్ణి అయినందుకు చాలా గర్వపడుతున్నాను. మీ పాదాల దగ్గర మీ యొక్క ఆశ్రమంలో ఇంత చోటు దొరికింది చూసారా. ఈ 2-3 రోజులు నాకు దానికి చాలా అదృష్టవంతుడిగా నేను భావిస్తున్నాను. కాబట్టి ఇక నుంచి నా యొక్క చెడు అలవాట్లన్నీ కూడా పూర్తిగా మానేసి కష్టపడి ఉన్నంతలోనే సంతోషపడతాను, ఆనందంగా ఉంటాను అని చెప్పి చెప్తాడన్నమాట. అప్పుడు తర్వాత గురువు ఏమని చెప్పి అడుగుతాడంటే, నువ్వు ఇప్పుడు నీ యొక్క బాధలకి కారణం నువ్వు సంతోషంగా ఉండడానికి ఏం చేయాలని కూడా తెలుసుకున్నావు కదా. అయితే ఇప్పుడు నీవు అంటే నీ యొక్క జీవితంలో మళ్ళీ పుట్టినట్లు, అంటే కొత్త జన్మ ఎత్తినట్లు. నువ్వు మరలా జన్మించావు కాబట్టి ఈ రోజు నుంచి నీ జీవితాన్ని కొత్తగా ఆరంభించు. ఇప్పుడు ఈ జీవితంలో మళ్ళీ పునర్జన్మ ఎత్తే అవకాశం ఎంతోమందికి ఉండదు. మనిషిగా పుట్టడం అనేదే ఒక వరం. ఈ యొక్క వరాన్ని, ఈ యొక్క అదృష్టాన్ని చాలామంది కూడా చిన్నచూపు చూస్తూ ఉంటారు. కానీ అలా చిన్నచూపు చూడకుండా ఇది ఒక భాగ్యంగా భావించి సంతోషంగా ఉన్నన్ని రోజులు ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించగలిగితే ఇంతకంటే అదృష్టం ఏముంటుంది చెప్పు. మళ్ళీ జన్మెత్తుతామో లేదో తెలియదు. ఈ ఉన్నన్నాళ్ళు సంతోషంగా ఉండాలి. ఈ యొక్క మళ్ళీ ఈ మానవ జీవితంలో ఉండే సుఖాలన్నీ, సంతోషాలన్నీ, ఆనందాలని, భోగాల్ని అనుభవించాలి అంటే మళ్ళీ జన్మ ఎత్తాల్సిందే కదా. మరి ఎప్పుడో పోయిన జన్మ గురించి, వచ్చే జన్మ గురించి ఆలోచించుకుంటూ, భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటూ, ఎప్పుడో వచ్చే కష్టాన్ని తలుచుకుంటూ ఈ రోజున ఆనందాలను ఎందుకు నువ్వు వదిలేసుకుంటున్నావు? సంతోషంగా గడుపు. నీకు భగవంతుడు ఇచ్చిన జన్మ ఏదైతే ఉందో ఆ జన్మకు ఒక విలువ అనేది ఉంది. ఆ విలువని పెంచుకో. విలువగా నిన్ను నువ్వు గౌరవించుకో. నలుగురు కూడా గౌరవించేలా చేసుకో. అర్థమైందా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. ఈ యొక్క కథ రూపంలో, ఈ సందేశంలో ఎంత గొప్ప ఆంతర్యం ఉంది మనం అర్థం చేసుకోవాలే. కానీ మన కష్టాలకి కారణం మనమే, మన దుఃఖాలకి కారణం మనమే. ఏదైనా కానీ మన యొక్క మనస్థితి, మన యొక్క మనసు ఆలోచించే దాన్ని బట్టే ఉంటుంది. కాబట్టి సంతోషంగా ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఆనందంగా జీవించాలి అనే దుర్గమ్మ తల్లి యొక్క సందేశంలో ఉన్న ఆంతర్యం. మరి ఈ ఆంతర్యం మీ అందరికీ కూడా నచ్చింది, గ్రహించారు అని చెప్పి అనుకుంటున్నాను. ఈ యొక్క ఆంతర్యంలో సందేశం నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన వీడియో అనేది మరికొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు రీచ్ అవుతుంది. కాబట్టి లైక్ ఇచ్చిన వెంటనే వీడియోకి హైప్ ఇచ్చి పాయింట్ని క్లిక్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.